హాయ్, నమస్తే, welcome to Red T V. నేను ప్రత్యూష. ఉత్తరప్రదేశ్లోని షాజహాన్పూర్లో ఒక ఘోరమైన సంఘటన చోటు చేసుకుంది. నాలుగు నెలల చిన్న బాబుతో సహా ఇద్దరు తల్లిదండ్రులు, దంపతులు ఇద్దరు కూడా బలవంతంగా మరణించినట్లు, అంటే ఆత్మహత్య చేసుకొని చనిపోయినట్లు కూడా తెలుస్తుంది. అసలు ఈ ఆ ఘోరానికి పాల్పడడానికి గల కారణాలేంటి? ఆ నాలుగు నెలల చిన్న బాబుతో సహా వాళ్ళు ఆత్మహత్య చేసుకొని గల కారణాలేంటి? ఇవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఉత్తరప్రదేశ్లో షాజహాన్పూర్లో సచిన్ బ్రోవర్ అలాగే శివాని వీళ్ళిద్దరూ దంపతులు అనమాట. సచిన్కి ముప్పై సంవత్సరాలు ఉంటాయి, శివానికి ఇరవై సంవత్సరాలు ఉంటాయి, ఇరవై ఎనిమిది సంవత్సరాలు. అయితే వీళ్ళిద్దరికి నాలుగు నెలల ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరూ దంపతులు చేనేత కార్మికులు, అంటే బట్టలు నేస్తారు కదా ఆ కార్మికులు అనమాట. అయితే వీళ్ళిద్దరికి నాలుగు నెలల ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు. అయితే వీళ్ళిద్దరూ ఒక బిల్డింగ్లో సెకండ్ ఫ్లోర్లో నివసించే వాళ్ళు అనమాట. మంగళవారం నుంచి వాళ్ళు అసలు బయటికే, మంగళవారం రాత్రి వాళ్ళ అమ్మతో మాట్లాడారు. బుధవారం నుంచి అసలు బయటికి రాకపోవడంతో స్థానికులకు డౌట్ వచ్చింది. అంటే ఏంటి వీళ్ళు నిన్న నుంచి అసలు బయటికే రావట్లేదు, అసలు ఏం జరిగింది, కనీసం కనపడడం లేదని చెప్పేసి పక్కింటి వాళ్ళు, ఇరుగింటి పొరుగింటి వాళ్ళు వచ్చేసి కిటికీలోంచి చూడగా ఇద్దరు దంపతులు ఇద్దరు వేరు వేరు రూమ్స్లో ఊరేసుకొని వేలాడుతున్నారు. అయితే సో వాళ్ళు స్థానికులు పోలీసులు కూడా సమాచారం ఇవ్వడంతో పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి రావడం, చూడగానే డోర్ ఓపెన్ చేయగానే వాళ్ళ నాలుగు నెలల చిన్న బాబు మంచం పైన పడిపోయి ఉన్నాడు. అంటే ఆ అబ్బాయి కూడా విషం ఇచ్చి ఫస్ట్ ఆ అబ్బాయి చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరు కూడా ఇద్దరు వేరు వేరు రూమ్స్లో ఆ ఫ్యాన్కి ఊరేసుకొని చనిపోయినట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. అయితే ఈ ఇందులో షాకింగ్ న్యూస్ ఏంటంటే వాళ్ళిద్దరి మరణానికి కారణం ఏంటంటే అతను ఒక సూసైడ్ నోట్ కూడా రాశాడనమాట. ఆ నోట్లో ఏముందంటే, మా అంటే మా ఫ్యామిలీకి మా ఫ్యామిలీ మీద ఎటువంటి ఫిర్యాదులు లేవు, వాళ్ళు నన్ను పూర్తిగా సపోర్ట్ చేశారు, మాకున్న అప్పులు మాత్రమే దీనికి కారణం, మా ఇల్లు అలాగే కార్ అమ్మేసి మా అప్పులు కూడా తీర్చేయండి, మళ్ళీ మాకు అప్పిచ్చిన వాళ్ళు అప్పు తీర్చకుండానే చనిపోయారు అనే ఫీలింగ్ వాళ్ళకి రాకూడదు, మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోకూడదు, కాబట్టి ఇల్లు కారు మొత్తం అమ్మేసి కూడా మాకు ఆ అప్పు తీర్చేయండి అంటే కూడా ఆ లెటర్లో రాసుకొచ్చారు. అయితే ఇప్పుడు పోలీసుల సమాచారం మేరకు తన తల్లి ఎవరైతే ఉన్నారో సచిన్ తల్లి మంగళవారం రాత్రి రాత్రి అతనితో మాట్లాడినట్టు సాధారణంగానే మాట్లాడాడు. ఇప్పటికే ఐదు లక్షల లోన్ తీసుకుని ఉన్నాం, ఐదు లక్షల్లో కూడా కేవలం మూడు లక్షలు మాత్రమే లోన్ తిరిగి ఇచ్చేసాం, ఇంకా రెండు లక్షలు రిమైనింగ్ ఉందని తను బాధపడ అంటే కొంచెం ఇబ్బందిగా బాధతో చెప్పినట్లు కూడా వాళ్ళ తల్లి ఇన్వెస్టిగేషన్ చెప్పుకొచ్చింది. అలాగే ఇప్పుడు అతను ఆ కారు అలాగే ఇల్లు కూడా అమ్మేసి ఆ లోన్లు కావచ్చు, ఇంకా ఎవరికైనా అప్పులు ఉన్న వాళ్ళు కావచ్చు, అన్నీ కూడా కట్టేయమంటూ కూడా ఆ ఇద్దరు దంపతులు కోరుకుంటున్నారు. చిన్న పిల్లాడు, నాలుగు నెలల చిన్న పిల్లాడి కూడా విషమిచ్చి అతను వాళ్ళిద్దరు కూడా ఆ అబ్బాయిని చంపేసి చనిపోయిన తర్వాతనే ఇద్దరు తల్లిదండ్రులు కూడా ఊరేసుకుని జరిగిందనమాట. అయితే ఈ కేసు నుంచి ఇప్పుడు బయట వినిపిస్తున్న వార్త ఏంటంటే, ఒకవేళ అప్పులు తీర్చలేకే చనిపోయి ఉంటే వాళ్ళిద్దరు అదేదో బతికి ఉంటే ఆ కారు ఇల్లు అమ్మేసి ఆ అప్పులు తీర్చేసుకుని నార్మల్ బతికి ఉండొచ్చు కదా, ఆ పిల్లాడితో నార్మల్గా జీవనం సాధించుకోవచ్చు కదా అని చాలామంది కామెంట్ చేస్తున్నప్పటికీ మరికొందరు మాత్రం అంటే అతను ఒకవేళ బతికుంటే ఇల్లు కారు అమ్మేసి అప్పులు తీర్చేసి తను రోడ్డును పడే అవకాశం ఉంటుంది. సో దానికంటే రోడ్డు మీద పడి అందరి దగ్గర చేతగాని తనం అనిపించుకునే బదులు ఇలా చనిపోయి అయినా సరే అప్పులు తీర్చి నేను అప్పు తీర్చాను, ఎవరి దగ్గర తీసుకొని మోసం చేయలేదు అనే ఫీలింగ్తో అతను చనిపోయి ఉంటారని మరికొందరు అంటున్నారు. ఇప్పుడైతే తన తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. అలాగే పోలీసులు కూడా ఇది నిర్ధారించారు, అంటే ఇది ఎటువంటి హత్య కాదు, ఇది వాళ్ళిద్దరి ఆత్మహత్య అంటూ కూడా ఆ నోట్ సాక్ష్యంతో ఇది ఆత్మహత్య, ఇది వాళ్ళిద్దరూ అప్పు తీర్చడం కోసమే ఆర్థిక పరిస్థితులు ఎదుర్కోలేకపోవడం వల్లనే వీళ్ళిద్దరు ఆత్మహత్య చేసుకున్నట్లు కూడా పోలీసులు నిర్ధారించారు. సో ఈ కేసు నుంచి మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటంటే అప్పులు అనేవి సాధారణం. అంటే ఒకవేళ మనం అవి కట్టలేము, అవి వాటి వల్ల కాదు అనుకున్నప్పుడు అప్పు తీసుకునే బదులు మన లగ్జరీ లైఫ్ కంటే ఉన్న దాంట్లోనే సర్దుకుపోవడం మంచిది. ఇలా అప్పు తీసుకొని ఇలా తను చేసిన తప్పు వల్ల తన చిన్న నాలుగు నెలల బిడ్డ, అసలు తనకి ఇంకా ఏమీ తెలియదు, కనీసం ఎలా నడవాలి కూడా కాదు, అసలు ఏంటి ఏం జరుగుతుంది నా చుట్టుపక్కల ఏం జరుగుతుందని కూడా తెలియని స్థితిలో అతను ఉన్నాడు. కానీ ఆ పిల్లాడి కూడా ఆ తన తల్లిదండ్రులు చేసిన తప్పు వల్లే ఆ పిల్లాడు కూడా శిక్ష విధించినట్లు తను కూడా మరణించడం జరిగింది, తను కూడా చనిపోవడం జరిగింది. అసలు కన్న తల్లిదండ్రులే తన బిడ్డకి విషం ఇచ్చినప్పుడు